నా పేరు రాజీవ్ గాంధీ.
ఏ ఊరన్నా మీది?
కేసరా.
కేసర. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇసుక బాగా రేట్లు పెరిగిపోయినాయి. మరి ఇప్పుడు ఎలా ఇస్తున్నారన్న? ఇప్పుడు చూస్తే ఫ్రీ ఇసుక అంటున్నారు, ఎంత అన్న అసలు?
టన్ను 290 రూపాయలు మేడం.
290. మరి గత ప్రభుత్వంలో ఎంత ఉండేదన్న?
అది ఎంత ఉందో కానీ అక్రమంగా తోలి చాలా జనాన్ని ఇబ్బంది పెట్టారు బాగా. ఇప్పుడైతే మామూలుగా మాకు ప్రశాంతంగా ఉంది, ఫ్రీగా తోలుకుంటున్నాం.
ఓకే. అంటే ఫ్రీగా అంటే ఏమైనా నమోదు చేయించుకోవాలా, లేదంటే ఆధార్లు ఏమైనా అవసరమా?
అది ఆధార్ కార్డు ఏం లేదు మేడం, అక్కడ టోకెన్ ఇస్తున్నారు, ఆ టోకెన్ ద్వారా మేము ఇచ్చేస్తున్నాం. అదే మేడం.
అంటే ఇప్పుడు ఇసుక తోలించుకునే వాళ్ళు ఓన్లీ ట్రక్కుకి ట్రావెలింగ్ తప్ప ఇసుకేం కట్టే పని లేదా?
ఇసుక కట్టాలి మేడం, 290 రూపాయలు టన్నుకి.
ఎంత కట్టాలి టన్నుకి?
అంతే మేడం.
ఎంత అవుతుంది ఒక ట్రక్ ఇప్పుడు?
1400 రూపాయలు అవుతుంది మేడం.
1400. మరి గతంలో ఎంత ఉండేది?
గతంలో 4000, 6000, 7000 అట్లా ఉండేది మేడం.
అట్లుండేది. ఇప్పుడు 1400 ఇసుక వచ్చేస్తుంది. మరి ఇబ్బంది ఉండదంటారా?
ఇబ్బంది లేదు మేడం, ఇబ్బంది ఏమి లేదు.
అవునండి.
ఎంత ఉండేది ఇంతకుముందు ఇసుక రేటు?
అంతకుముందు జగన్ గారి ప్రభుత్వంలో 5,000 దాకా ఉందండి. చంద్రబాబు గారి ప్రభుత్వంలోకి వచ్చేసరికి 1500కు వస్తుందండి.
1500కు వస్తుంది. మరి ఎందుకని గతంలో అంత రేటు ఉంది, ఇప్పుడు తగ్గించారు? అంటే ఇప్పుడు అంటే అప్పుడు బాగా ఇబ్బందులు పడ్డారా ప్రజలు ఇసుక కోసం?
బాగా ఇబ్బంది పడ్డారండి అప్పుడు.
ఇప్పుడు 1600 ఇసుక వచ్చేస్తుంది.
ఇప్పుడు పర్లేదండి, వచ్చేస్తుందండి.
ఏం చేస్తుంటారు?
నాకు ట్రాక్టర్ ఓనర్ అండి.
Tractor owner. మరి ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే ఇసుక విపరీతంగా పెంచేసి అసలు కొనలేని పరిస్థితి ఉందన్న. మరి ఇప్పుడు చూసుకుంటే 2 రోజుల నుంచి ఫ్రీగా ఇసుక ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు పేదవాడికి కూడా చాలా అందుబాటులోకి వచ్చేసిందండి. మామూలుగా అప్పుడు అదే ఇసుక కంచికచర్ల పోతే 5,000 6,000, ఇప్పుడు అదే ఇసుక 2,500కు తోలుకుంటున్నాం.
2500 అంటే ఒక ట్రక్ వచ్చేసి 2500.
2,500 అండి.
అంటే ఎందుకన్నా 2500 ట్రక్కి?
అంటే ఇక్కడ 1,450 రూపాయలు ఇక్కడే పే చేయాలి కదా మేడం. 1,000 రూపాయలు మామూలుగా రవాణా ఖర్చు
రవాణా ఛార్జీల వరకు. మరి సొంత ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి ఆధార్ కార్డులు అవి ఉంటే ఇవి కూడా రవాణా ఛార్జీలు కూడా ఉండవు కదన్న?
ఉండవు కదా మేడం. అప్పుడు ఆయిల్ ఒక 500 600 కొట్టించుకుంటే అయిపోయింది.
అయిపోయింది. మరి గతంలో బాగా ట్రాక్టర్లలో కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది.
చాలా ఇబ్బందులు పడ్డాం మేడం గారు, మా గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పడ్డాం.
ఇసుక లేక కానీ ఇన్ని వేలు పెట్టి కొనలేక.
ఇసుక ఉండి కూడా తోలుకోలేని పరిస్థితి అనమాట. మా ఇంటికి ఇసుక రావాలన్నా, మాది కేసరేనండి, మునేటంబడి ఇల్లు, అక్కడికి రావాలన్నా ట్రక్కు టన్నుకు 475 రూపాయలు కట్టుకొని తీసుకెళ్ళమన్నారు వాళ్ళు.
అంటే గతంలో చూసుకున్నట్టయితే ఈ ఇసుక అంతా గతంలో అక్కడ ర్యాంపుల నుంచి తోలి ఇక్కడ ఉంచింది కదా.
ర్యాంపుల నుంచి ఇక్కడ స్టాక్ పెట్టారండి వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు అదే ఇసుక 290 రూపాయలు టన్ను పెట్టి, అది కూడా ఈ జేసీబీల ఖర్చు, మామూలుగా మెయింటెనెన్స్, రవాణా ఖర్చు, లేబర్ ఛార్జీలు మొత్తం కలిపి
అంటే పేద వాళ్ళకు కూడా ఇవ్వకోకుండా గత ప్రభుత్వంలో తీసుకొచ్చి ఇక్కడ కుప్ప పోసుకున్నారు.
తీసుకొచ్చి ఇక్కడ కుప్పేశారు. అంటే అది వానాకాలం వస్తుందని చెప్పేసి ఒక స్టాక్ మార్కెట్లో ఏర్పరిచి ఇదే స్టాక్ యార్డ్లో తెలంగాణ వాళ్ళు కూడా ఎత్తారు మేడం, అదే వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు అలాంటి అవినీతి అయితే లేదు, చక్కగా బాగుంది అందరికీ.
లారీ వచ్చేసి ఎంత అయిద్దన్న ఇసుక?
5,800 మేడం ఇక్కడ ఏది ఇక్కడ కొనుగోలు రేటు.
5000.
అంటే గతంలో ఇదే ఇసుక ట్రాక్టర్ అయితే 5-6 వేలు ఉండేది, ఇప్పుడు ఒక లారీ వచ్చేసి 5,000.
5,000 చాలా బాగుంది మేడం.
గత ప్రభుత్వంలో ఎంత ఉండేది?
4.20 ఉంది.
ఒక లారీ వచ్చేసి ఇసుక ఎంత ఉండేది మొత్తం కాస్ట్?
ఆ! కొనడం అయితే గత గత ప్రభుత్వంలో 4,200 అండి. ఇప్పుడు 2,900, 1,300 డిఫరెన్స్ ఉంది.
ఓకే.
ఇది మన స్టాక్ యార్డ్లు కాబట్టి. ఇంకా రీచ్‌లకెళ్తే తగ్గొచ్చని ఫ్రీ చెప్పారు. చూడాలండి దాని గురించి.
అంటే మీకు అక్కడ నుంచి కానీ అంటే ఇక్కడ దగ్గర ఊర్లో ఎవరైనా సరే ట్రాక్టర్లు కానీ వాళ్ళకైతే కొంచెం ఆధార్లు అయి ఉంటే వాళ్ళకి దగ్గరే కదన్న, వాళ్ళకైతే తగ్గిద్ది కదా ఇంకా బాగా.
అవును.
అంటే ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా తగ్గుతాయి కదా వాళ్ళకి.
అవును. కానీ మా దగ్గరలో ఎక్కడ లేదండి. ఇదే దగ్గర మాకు యార్డ్.
ఓకే.
కొద్దిగా అందుకని చెప్పి ఇక్కడ దాకా వచ్చాం మేము. ఆ!
ఓకే, ఇక్కడ చుట్టుపక్కల ఊర్లోకైతే ట్రావెలింగ్ లేకుండా తగ్గిపోయిద్ది.
అవును.
అంటే ఆ 1300 కూడా ఇంకా తగ్గిద్ది వాళ్ళకి, ఎందుకంటే ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా ఉండవు కాబట్టి.
ఈ లోకల్ వాళ్ళకి ఇక్కడ బెనిఫిటేనండి. ఇక్కడైతే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకే కొద్దిగా ప్రాబ్లమ్ కానీ లోకల్ వాళ్ళకి బెనిఫిట్.
ఏం చేస్తుంటారు మీరు?
Lorry driver.
Lorry driver. ఎందుకండి ఇసుక కోసం వచ్చారా?
ఇసుక కోసం వచ్చాము.
ఇచ్చారండి బిల్ ఇచ్చారు.
బిల్లు
ఎంతండి ఇప్పుడు?
2900.
2900 లారీ. ఇంతకుముందు ప్రభుత్వంలో ఎలా ఉండేదండి?
ఇంతకుముందు ప్రభుత్వంలో బాగా, ఇంతకుముందు ప్రభుత్వంలో అంటే రిస్క్ పడేవాళ్ళం కొద్దిగా, ఇప్పుడు ఫ్రీగా ఉంది.
కానీ అంటే అప్పుడు ఎంత ఉండేదండి ఒక లారీ ఇసుక?
అప్పుడు 4500 అట్లా ఉంది.
4500, సగానికి సగం. మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుందండి మీకు?
కొద్దిగా పర్లేదు మేడం.
కొంచెం పర్లేదు. అంటే ఇక్కడంటే జేసీబీలు, అక్కడైతే జేసీబీలు ఉండాలంటే అక్కడ కూడా
అక్కడ కూడా మిషన్స్ ఉన్నాయి.
ఇప్పుడు దేనికండి ఈ ఛార్జీలు ఎంత అసలు ఎంత పడిద్దండి?
ఇది వచ్చి ఇసుక వరకే మేడం, ఇది లారీ కిరాయి వేరే ఉంటుంది.
ఇసుక లారీ కిరాయి వేరు, ఇసుక వేరు మళ్ళీ.
అంతే,
ఓకే సరే అండి. గత ప్రభుత్వం కంటే ఇప్పుడు మెరుగేనండి?
కొద్దిగా నయమే అనిపిస్తుంది.